సూపర్ 6 హామీలు సూపర్ సక్సెస్. ఇచ్చిన మాట ప్రకారం 90% హామీలు నెరవేర్చేసామని చెప్పేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ పార్టీకి సంబంధించిన కొత్త అధ్యక్షులు భారీ స్థాయి సభ పెట్టి అనంతపురంలో చాలా క్లారిటీ అయితే ఇచ్చినారు. నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చిందన్నమాట. ఎందుకంటే ఇచ్చిన హామీలు చంద్రబాబు నాయుడు గారు ఎలా నెరవేరుస్తారని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండేదన్నమాట. మరి ముఖ్యంగా ఈ ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఇది మనకు వర్కౌట్ అయ్యే పని కాదని, కానీ అన్ని నెరవేర్చినాడు చంద్రబాబు నాయుడు గారు. మీరు అడగొచ్చు ఏం నెరవేర్చినాడని. పెన్షన్ పెంచినాడా లేదా? అవాతాతల దగ్గరికి వెళ్ళండి, 4000 రూపాయలు పెన్షన్ అయింది ఇప్పుడు. అదేవిధంగా వికలాంగులకి 6000 చేసినాడు. ఓకే, ఇంకా తర్వాత వచ్చేసి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు సంబంధించి రైతు భరోసా కార్యక్రమాలు వేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం డబ్బులు వేస్తా ఉన్నాడు, కేజీ నుంచి పీజీ వరకు. అదేవిధంగా ఈ రోజున పరిస్థితి చూసుకుంటా ఉంటే రైతులకు అండగా నిలబడతా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ బస్సులో అయినా తిరగచ్చు. సో అన్ని బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం ఇస్తా ఉన్నాడు. ఈ విధంగా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా సూపర్ 6 లో భాగంగా ఆల్మోస్ట్ అన్ని, ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు చెప్పలేదు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాడు. ఇలా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పెన్షన్లు పెంచడం కావచ్చు, రైతులను ఆదుకోవడం కావచ్చు, ఈ రోజున ఏదైతే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఆ డబ్బులు వేయడం కావచ్చు, ఆ తర్వాత ఫ్రీ బస్సు ఉచిత బస్సు పెట్టడం కావచ్చు, ఇలా అన్నింటిని కూడా ఇవ్వడంతో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒక 15 నెలల్లోనే చేసి చూపించినాడు. నిజం చెప్తున్నా, పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఈరోజు కూటమి ప్రభుత్వానికి అయితే ఉంది. మరోపక్క రోడ్లు వేసినారు, అంటే 100% వేసినారంటే లేదు, 90% 95% వరకు అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా పడినటువంటి పరిస్థితి. ఇలా అన్ని వర్గాల్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆదుకోవడం జరుగుతుంది. ఈ రోజు చేసినటువంటి సభ సూపర్ సక్సెస్ అయింది. 3 లక్షల మంది జనాభా వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు. ఇక నారా లోకేష్ గారి విషయానికి వస్తే కనుక ఆయన నేపాల్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో లేదంటే పర్యాటకులు ఉన్నారో మన తెలుగు రాష్ట్రాలు, మన ఆంధ్రాకి సంబంధించి కొంతమంది వ్యక్తులు నేపాల్లో చిక్కుకుపోయి ఉంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవుతా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు నారా లోకేష్ గారు. అందుకోసం చెప్పేసి ఆయన రాలేదు. సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ కొట్టినాయి అని చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వానికి మంచి బూస్ట్ ఇచ్చినాయి అని చెప్పొచ్చు. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్ కూడా ప్రజల్లో కూడా పూర్తి స్థాయిలో ఇది వెళ్ళిపోయింది. వైసీపీ పార్టీ దీని మీద ఎలాంటి అటాక్ చేసినా కానీ వర్కౌట్ కానటువంటి పరిస్థితి.